Hi, hello, welcome to Dynamic News. Dynamic News చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డిఎన్ఆర్. ఇక ఈరోజు వార్తల్లో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా గ్రామీణ ప్రాంత ప్రజలైతే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న ఒక సందర్భం రానే వచ్చింది. అదే ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు అంటే సర్పంచి, MPTC, ZPTC ఎలక్షన్కి సంబంధించిన నోటిఫికేషన్ ఎన్నికల షెడ్యూల్ అయితే ఎలక్షన్ కమిషన్ అయితే ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది 5 విడతలుగా ఎలక్షన్స్ నిర్వహించాలని చెప్పేసి అయితే ఎలక్షన్ కమిషన్ భావిస్తున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. మొదటి 2 విడతలలో ZPTC, MPTC సంబంధించిన ఎన్నికలు నిర్వహించాలని, అలాగే రెండవ దశలో ముఖ్యంగా 3 విడతలలో గ్రామ సర్పంచ్లకు సంబంధించిన ఎలక్షన్స్ నిర్వహించాలని కూడా ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకొని దానికి సంబంధించిన షెడ్యూల్ని కూడా విడుదల చేయడం జరిగింది. ఇక పూర్తిగా అంటే ఆ షెడ్యూల్కు సంబంధించిన పూర్తి వార్తనైతే మనం ఒకసారి చూసి తెలుసుకునే ప్రయత్నం అయితే ఇక ఎన్నికల సంఘం రిలీజ్ చేసిన షెడ్యూల్ అయితే మన దగ్గర ఉంది. వారు 5 విడతలుగా ఏ ఏ డేట్లలో వారు ఎన్నికలు నిర్వహిస్తారో ఒకసారి అయితే మనం చూసి తెలుసుకుందాం. ఇక ఎన్నికల కార్యక్రమము మొదటి విడత వచ్చేసి 9/10/2025 గురువారం ఉదయం 10:30 నుంచి 5 గంటల వరకు నామినేషన్ను దాఖలు చేయటకు ఆఖరి తేదీని 11/10/2025 గురువారం శనివారం సాయంత్రం 5 గంటల వరకు అయితే వారు ఎన్నికల షెడ్యూల్లో చెప్పడం జరిగింది. అంటే నామినేషన్ ఎవరైనా ఎలక్షన్స్లో పోటీ చేయాలనుకున్న వారు, అంటే ముఖ్యంగా మొదటి విడత ఎలక్షన్స్లో ఈ ZPTC, MPTC సంబంధించిన ఎలక్షన్లో పోటీ చేయాలనుకునేవారు నామినేషన్ దాఖలు చేయడానికి ఆఖరి తేదీని 11వ తారీఖుని వారు నిర్ణయించడం జరిగింది. ఇక నామినేషన్ల పరిశీలన 12వ తారీఖు జరుగుతుందట, సాయంత్రం 5 గంటల వరకు అది జరుగుతుందట. తర్వాత చెల్లుబాటైన నామినేటెడ్ అభ్యర్థుల జాబితాని వారు 12వ తారీఖునే సాయంత్రం 5 గంటల తర్వాత వారు ప్రకటిస్తారట. చివరి తేదీ 13వ తారీఖు వరకు వారు అప్పీల్ చేసుకునే అవకాశాన్ని ఇస్తారట. తర్వాత అప్పీళ్ల పరిష్కరణకు చివరి తేదీ 14వ తారీఖు వరకు, 14వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపు వరకు కూడా అప్పీళ్ల పరిష్కరణకు సంబంధించిన గడువు వారు ఇస్తారని చెప్పి తెలుస్తుంది. అలాగే అభ్యర్థిత్వం ఉపసంహరణకు సంబంధించి 15వ తారీఖు వరకు, అంటే అభ్యర్థి ఎవరైనా అంటే నామినేషన్ దాఖలు చేసిన అభ్యర్థి ఉపసంహరించుకోవాలనుకుంటే మాత్రం మొదటి విడతలో జరిగే ఎలక్షన్స్లో ఉపసంహరించుకోవాలనుకుంటే మాత్రం 3 గంటల లోపు వారు ఎవరైనా ఉపసంహరించుకునే వారు ఉపసంహరించుకునే అవకాశం ఉంది అని కూడా ఎన్నికల సంఘం చెప్పడం అయితే జరిగింది. పోలింగ్ నిర్వహించు తేదీ వచ్చేసి 23వ తారీఖు 10/2025 గురువారం ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు మొదటి విడత పోలింగ్ అయితే నిర్వహిస్తామని చెప్పేసి ఆ ఎన్నికల షెడ్యూల్ని వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. ఇక ఓట్ల లెక్కింపు వచ్చేసి 11వ తారీఖు 11 నెల 2025న మంగళవారం ఉదయం 8 గంటల నుంచి ప్రారంభిస్తారట. ఇది అంటే ఇది మొదటి విడతకు సంబంధించిన షెడ్యూలు. ఇంకా సేమ్ అదేవిధంగా రెండో విడత కూడా, అంటే ఇవి ZPTC ఎంపీటీసీకి సంబంధించిన షెడ్యూల్ అనమాట. ఇక రెండో విడతలో కూడా 13వ తారీఖు 10/2025న ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్స్ అయితే దాఖలు చేయవచ్చట. ఇక సేమ్ యాజ్ it ఈజ్గా రిటర్నింగ్ అధికారిచే గ్రామ పంచాయతీ ఓటర్ల జాబితా ప్రదర్శించవలసిన తేదీ 13వ తారీఖు, అలాగే నామినేషన్ దాఖలు చేయడానికి 15వ తారీఖు 10వ నెల వరకు, అలాగే నామినేషన్ల పరిశీలన 16/10/2025 వరకు, అలాగే చెల్లుబాటైన నామినేటెడ్ అభ్యర్థుల జాబితాను 16/10/2025 వరకు సాయంత్రం 5 గంటల తర్వాత నిర్వహిస్తారట. ఇక ముఖ్యంగా పోటీ చేయ అభ్యర్థుల జాబితా ప్రచురణ తేదీ అయితే వారు 19వ తారీఖు 3 గంటల తర్వాత ప్రకటిస్తారట. ఇక సెకండ్ ఎన్నికలైతే 27వ తారీఖు 10/2025 సోమవారం ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 5 గంటల వరకు ఎలక్షన్స్ నిర్వహిస్తారట. ఇక పోలింగ్ ఓట్ల లెక్కింపు వచ్చేసి 11వ తారీఖు సేమ్ 8 గంటల నుండి ప్రారంభమవుతుందంట. అంటే ఈ మొదటి రెండు షెడ్యూల్కి సంబంధించినవి కూడా 11వ తారీఖున ఓట్ల లెక్కింపు అయితే ప్రారంభమైతే, అంటే ZPTC ఎంపీటీసీ సంబంధించిన ఓట్ల లెక్కింపు అయితే 11వ తారీఖు ఉదయం నుంచి ప్రారంభించే కార్యక్రమం చేస్తున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి రెండో విడతకు సంబంధించిన గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి వారు మొదటి విడతగా 17/10/2025న నామినేషన్లు దాఖలు చేయవచ్చట. ఇక 17/10/2025 శుక్రవారం రోజున రిటర్నింగ్ అధికారిచే గ్రామ ఓటర్ల జాబితా ప్రదర్శించవలసిన తేదీ వస్తుందంట. ఇక ముఖ్యంగా దీనికి సంబంధించి 31/10/2025 శుక్రవారం ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు మొదటి విడత సర్పంచ్ ఎలక్షన్కి సంబంధించిన మొదటి విడత పోలింగ్ అనేది అయితే 31వ తారీఖున 10వ నెల 2025, అంటే వచ్చే నెల చివరి రోజున 31వ తారీఖున పోలింగ్ జరుగుతుందంట. ఇక అదే రోజు మధ్యాహ్నం నుంచి 31 మధ్యాహ్నం నుంచి మధ్యాహ్నం 2 గంటల నుంచి కౌంటింగ్ ప్రారంభిస్తారట. అంటే ఆ రోజు మధ్యాహ్నం నుంచి నైట్ వరకు పూర్తిగా కౌంటింగ్ అయిపోయి గెలుపోవడంలో తెలిసే వరకు కూడా కౌంటింగ్ నిర్వహించే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకి తెలుస్తుంది. ఇక సేమ్ టైం రెండో విడతలో అంటే సర్పంచ్ ఎలక్షన్స్లో రెండో విడతకు సంబంధించి ఇక 21వ తారీఖు 10/2025న ముఖ్యంగా నోటీసును జారీ చేయవలసిన తేదీ, ఇక నామినేషన్లు దాఖలు చేయవచ్చట 21వ తారీఖు సెకండ్ షెడ్యూల్లో. ఇక సేమ్ దానికి సంబంధించి పోలింగ్ నిర్వహించే తేదీ వచ్చేసి 4వ తారీఖు 11 నెల 2025న ఉదయం 7 గంటల నుంచి రెండవ షెడ్యూల్కి సంబంధించిన సర్పంచ్ ఎలక్షన్స్కి పోలింగ్ నిర్వహిస్తారట. ఇక దాన్ని కూడా అదే రోజు రిజల్ట్కి సంబంధించి లెక్కింపుకు సంబంధించి అదే రోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి ప్రారంభించి సర్పంచ్ ఎలక్షన్స్కి రెండో విడతకు సంబంధించిన ఎన్నికల గెలుపోటములైతే అదే రోజు చెప్పడం జరుగుతుంది. ఇక మూడవ విడతకు సంబంధించి సేమ్ 25వ తారీఖు 10/2025న నామినేషన్లు దాఖలు చేసుకోవచ్చట. ఇక పోలింగ్ తేదీ వచ్చేసేసి అయితే 8వ తారీఖు 11/2025న ఉదయం 7 గంటల నుంచి ప్రారంభమవుతుందంట. ఇక ఉదయం 7 గంటల నుంచి 1 గంట వరకు 8వ తారీఖు 11 నెలల చివరి విడత అంటే సర్పంచ్ ఎలక్షన్ సంబంధించిన చివరి మూడవ విడతకు సంబంధించిన ఎలక్షన్స్ అయితే 8వ తారీఖున గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ నిర్వహిస్తారట. అదే రోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి ఓట్ల లెక్కింపు కార్యక్రమం కూడా జరుగుతుంది అన్నట్టుగా కూడా ఎన్నికల షెడ్యూల్ అయితే ఎన్నికల అధికారులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇది అంటే పూర్తిగా 5 విడతలలో ZPTC, MPTC అలాగే గ్రామ సర్పంచులకు సంబంధించిన ఎలక్షన్స్ సంబంధించిన షెడ్యూల్ అయితే వారు రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజు నుంచే ఎన్నికల కోడ్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అమల్లో ఉంటుంది అని కూడా ఆ ఎన్నికల సంఘం అయితే చెప్పడం జరిగింది. ఇది తెలంగాణలో జరగబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్కి సంబంధించిన ఎన్నికల షెడ్యూల్. చూస్తూనే ఉండండి మన డైనామిక్ న్యూస్. డైనామిక్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు. మీ డిఎన్ఆర్.